నమస్కారం ముద్ర న్యూస్ కు స్వాగతం యుద్ధం వల్ల ఎన్నో అనార్థాలు ఎదురవుతాయని శాంతి మార్గమే సరైన మార్గం అని ప్రబోధించిన మహనీయులు గౌతమ బుద్ధుడని పలువురు కొనియాడారు బుద్ధ పూర్ణిమ పురస్కరించుకుని ఉస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సోమవారం రోజున గౌతమ బుద్ధుని రెండు వేల ఐదు వందల ఎనభై ఏడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు కొవ్వొత్తులు వెలిగించి జ్యోతి ప్రకాశనం గావించారు అనంతరం పలువురు మాట్లాడుతూ బుద్ధుడు సూచించిన అహింస మార్గమే ప్రపంచ శాంతికి పరమ ఉత్తమమైనవి అని కొనియాడారు సాటి మనిషిని గౌరవించాలని మూఢ విశ్వాసాలను విస్మరించి సాంకేతిక దృక్పథాన్ని అలవాటు చేసుకోవాలని బుద్ధుడు సూచించారని తెలిపారు వర్తమానంలో మానవాళి బుద్ధుని మార్గంలో పయనించి శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పాలని కోరారు ఈ కార్యక్రమంలో దళిత బహుజన ప్రజా సంఘాల అఖిల పక్షాల నాయకులు మేకల వీరన్న యాదవ్ ముఖ్యల సంపత్ కుమార్ మార్క అనిల్ కుమార్ గౌడ్ గంపల శ్రీనివాస్ మేక నారాయణ గడపె కొమరయ్య ఇల్లందుల లక్ష్మణ్ గౌడ్ మట్టెల సంపత్ అంబాల భిక్షపతి పొన్నాల వినోద్ వేముగంటి రవి కొల్లూరి అశోక్ గసికంటి హరికిషన్ బోయిని రాజశేఖర్ యామ రాజు జంగాపల్లి వెంకట నర్సయ్య వద్దమల్ల విజయ్ పొన్నాల ఫ్రాన్సిస్

బుద్ధుని యొక్క మార్గం ఏదైతే ఉందో మరి ఆ మార్గాన్ని అనుసరించి అశోకుడు అనేటువంటి ఒక మహా చక్రవర్తి కూడా శాంతి సందేశాన్ని ప్రపంచాన్ని చాటినటువంటి మహానుభావుడు అదేవిధంగా ఈ సువిశాల భారతదేశానికి అత్యుత్తమమైనటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కూడా మరి ఆ బుద్ధుడే మరి మార్గదర్శి కాబట్టి అలాంటి మహనీయుడు యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ జ్యోతి ప్రకాశనం అనేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ బుద్ధుడు నేపాల్లోని గుిని పట్టణం సాలవనం లోపల జన్మించడం జరిగింది బిఫోర్ కామనేర ఐదు వందల అరవై మూడవ సంవత్సరం లోపల జన్మించడం జరిగింది బుద్ధుడు బీహార్లోని కృషీనగర్ లోపల పరినిర్వాణం చెప్పడం జరిగింది నిజంగా తరగత బుద్ధుడు అంటే ప్రకృతి ఏ విధంగా ఉందో సమాజం కూడా అదే విధంగా ఉండాలి అదే గమనంలో ఉండాలి అంటే భౌతికంగా ఉండాలి అంటే వాస్తవంగా ఉండాలని చెప్పింది గౌతమ బుద్ధుడు సిద్ధార్థుడు అదే తథాగత బుద్ధుడు తథాగత బుద్ధుడు చెప్పింది మరొక అంశం ఏంటంటే మనిషిని చంపి మతాన్ని రక్షించడం కంటే మతాన్ని చంపి మనిషిని రక్షించడం ఏం అంటే మనిషి కేంద్రంగా జరగాలి సమాజం సమాజం యొక్క ఆలోచనలు మనిషి కేంద్రంగా జరగాలి అది శాస్త్రీయంగా ఉండాలని రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే చెప్పడం జరిగింది అంటే ఆ రోజు ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందకుండా ఉన్న కాలం లోపలనే ఒక శాస్త్రీయ దృక్పథాన్ని సమాజానికి అందించిన మహానుభావుడు వైజ్ఞానిక తొలి మహనీయుడు బుద్ధుడు యొక్క సందర్భం లోపల అంటే సాక్ ఇక్కడ బుద్ధుడు సాక్యవంశం తర్వాత అతనికి ప్రతీగా కొలీల వంశం ఉంటుంది ఈ వంశానికి కొలీల వంశానికి మధ్యన రోహిణీ నది జలాల పంపకం లోపల ఒక వివాదం జరిగితే చర్చల ద్వారా శాంతియుతంగా శాంతి సందేశం అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి గౌతమ బుద్ధుడు ఒక అనామకమైనటువంటి ఒక నుండి వాస్తవిక వాదం కార్యకారణ వాదం వైపు సంఘటనలను చూస్తూ ఇదే నిజమైనటువంటి ఒక భవిష్యత్తుని అని తనకు తాను తెలుసుకుంటూ సమాజ